Hello friends, welcome back to our channel. మన ఛానల్ని ఇంకా ఎవరైనా subscribe చేసుకోకపోయి ఉంటే తొందరగా subscribe చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఇంకా గిరీష్ శక్తి మాటలు తేలిగ్గా తీసుకున్నాడు. ఆడవాళ్ళు బెదిరించడం తప్ప నిజంగా అది మీద పోసే అంతటి గుండె ధైర్యం వాళ్లకు ఉండదని అతని గట్టి నమ్మకం. అందుకే శక్తి మాటలని పట్టించుకోకుండా ముందుకు అడుగు వేశాడు. శక్తి పక్కకు వంగొని అక్కడి నుంచి పారిపోబోయింది. పోస్తాను పోస్తాను అని ఎక్కడికే పారిపోతున్నావు అంటూ శక్తి చెయ్యి పట్టుకొని విసురుగా లాగాడు గిరీష్. ఆ విసురులో శక్తి చేతిలో ఉన్న సొల్యూషన్ గిరీష్ మొహం మీద పడి ఒక డ్రాప్ శక్తి చెయ్యి మీద పడేసరికి బాటిల్ కింద వదిలేసింది. సొల్యూషన్ గిరీష్ ఎడమవైపు చెంప మీద ఇంకా అక్కడక్కడ పడేసరికి చర్మం కాలిపోయి వాడు వెర్రి కేకలు వేయడం మొదలుపెట్టాడు. వాడిని అలా చూసిన శక్తికి భయపడి పెద్ద పెద్దగా అరుస్తూ బయటకు పరుగులు తీసింది. బయట కాపలా కాస్తున్న వాడి మనుషులు ఆ అరుపులకి లోపలికి పరిగెత్తి వాడి వాలకం చూసి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడికి వచ్చిన ప్రభాకర్ భయంతో వణికిపోతున్న శక్తిని ఇంటికి తీసుకువెళ్ళబోయాడు. అప్పటికే అక్కడికి చేరుకున్న పోలీసులు శక్తిని ఇంటికి తీసుకువెళ్ళడానికి వీల్లేదని తమతో స్టేషన్కి రావాలని చెప్పారు. శక్తి ప్రభాకర్ వైపు చూసి, నేను వెళ్ళను మామయ్య, నేను కావాలని చేయలేదు. వాడు వాడు మీదికి వచ్చాడు. నేను తప్పించుకోబోతుంటే బలవంతంగా పట్టుకున్నాడు అని ఏడుస్తూ చెప్పింది. ప్రభాకర్ శక్తిని దగ్గరకు తీసుకుని, నువ్వు ఏడవకు నాన్నా, నేను ఎక్కడికి వెళ్ళనివ్వను, నీకేం కాదు, నువ్వు భయపడకు అని శక్తికి ధైర్యం చెప్తూ, ఇన్స్పెక్టర్, పిల్ల ఎలా వణికిపోతుందో చూడండి, మీరు వెళ్ళండి, నేను మా అబ్బాయి వచ్చిన తర్వాత తనని తీసుకువస్తాను అని ప్రభాకర్ చెప్పాడు. అలా ఎలా తీసుకువస్తారు? ఇది ఎంత పెద్ద కేసు అవుతుందో తెలుసా? అతని మొహం కాలిపోయింది అని అన్నాడు ఇన్స్పెక్టర్. మీకు అతని మొహం కాలిపోయిందే కనిపిస్తుంది కానీ అతని వల్ల మా అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో కనిపించడం లేదా అని అన్నాడు ప్రభాకర్. అతను శక్తి వైపు చూశాడు. తను భయంతో వణికిపోతూ ప్రభాకర్ని వదలడం లేదు. చూడండి సార్, మాకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. వాటిని దాటి మేము ఏమీ చేయలేము. ప్రభాకర్ తమ కారులో శక్తిని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళాడు. శక్తి బెంచ్ మీద కూర్చుంది. ప్రభాకర్ ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ ఉండగానే అప్పటికప్పుడు ప్రత్యక్షం అయినట్లు ఐదారు కార్లు పోలీస్ స్టేషన్కి వచ్చి ఆగాయి. అందులో నుంచి దిగిన జగదీశ్వర్ వేగంగా స్టేషన్లోకి వెళ్ళి బెంచ్ మీద కూర్చున్న శక్తిని జుట్టు పట్టుకొని చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. ఇన్స్పెక్టర్ ప్రభాకర్ చూసేటప్పటికే క్షణాల్లో ఇదంతా జరిగిపోయింది. ఎంత పని చేశావే పాపిష్టిదానా, ఎంత పొగరే నీకు అని విసురుగా గోడకేసి కొట్టాడు.
నిన్ను చంపేస్తానే అంటూ శక్తి దగ్గరకు వెళ్ళబోయాడు జగదీశ్వర్. అంతలో ఇన్ స్పెక్టర్ ప్రభాకర్ తేరుకొని మంత్రిని కంట్రోల్ చేయబోయాడు. ఇన్ స్పెక్టర్ ప్రభాకర్ శక్తి దగ్గరకు వెళ్ళాడు. తల గోడకు బలంగా తగలడంతో చర్మం చిట్లి రక్తం కారడం మొదలయ్యింది. చెంపకేసి కొట్టినప్పుడు పెదవి చిట్లి అక్కడి నుంచి కూడా రక్తం కారుతూ ఉంది. అది చూసిన ప్రభాకర్ ఇన్ స్పెక్టర్ ని తప్పించుకుని శక్తి మీదికి వస్తున్న మంత్రిని ఒక్క తోపు తోసి నువ్వు మనిషివా పశువ్వా? చిన్నపిల్ల మీద చెయ్యి చేసుకుంటావా అని అన్నాడు కోపంగా. చెయ్యి చేసుకోవటం కాదురా, దీన్ని ఈ రోజు చంపేస్తాను. పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వెళ్ళేది ఇది కాదు, దీని శవం అని అన్నాడు మంత్రి జగదీశ్వర్. వాళ్ళ మధ్య వాదులాట జరుగుతూ ఉండగానే విషయం తెలిసిన శకుంతల, రామకృష్ణ, మురళి అక్కడికి వచ్చారు. జగదీశ్వర్ పెద్ద కొడుకు విరాట్, శివ ఇద్దరూ ఒక్కసారిగా అక్కడికి వచ్చేశారు. శకుంతల శక్తి ఒంటిమీద దెబ్బలు చూసి అంతే పిడికిలి బిగించుకుపోయింది. అద్దూ అదుపు లేకుండా అరుస్తున్న జగదీశ్వర్ మాటలు ఒక పక్క ఆమెలో సహనం నశించిపోయింది. ఇంతలో శివ పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి శక్తిని చూశాడు. గోడకి ఆనుకుని కూర్చొని భయంతో వణికిపోతున్న శక్తిని చూశాడు. శివ కంట్లో నుంచి నీళ్లు వచ్చేశాయి. శివని చూడగానే శక్తి చిన్నపిల్లలాగా బోరున ఏడుస్తూ శివని కౌగిలించుకుని నేను కావాలని చేయలేదు శివా! వాడే మీదికి వచ్చాడు. నేను తప్పించుకోవాలని చూశాను. అతనే అంటూ ఏడుస్తూ ఒక్కొక్క మాట వెక్కి వెక్కి ఏడుస్తూ చెప్పింది శక్తి. ఉష్! నువ్వు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? ముందు ఆ ఏడుపు ఆపు అంటూ శక్తిని గట్టిగా కౌగిలించుకుని తల నిమిరి మొహం రెండు చేతుల్లోకి తీసుకుని కళ్ళు తుడుస్తూ తలమీద రక్తం, పెదవి మీద రక్తం, చెంప మీద వేళ్ళ గుర్తులు చూశాడు శివ. అంతే శివకి మెంటలెక్కిపోయింది. ఎవడు చేయి చేసుకున్నాడు అని గట్టిగా అడిగాడు కోపంగా. శివ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. శక్తి మాట్లాడకుండా ఏడుస్తూనే మంత్రివైపు చూస్తుంది. మంత్రికి శకుంతలకి మాటల యుద్ధం జరుగుతుంది. నీకు చేతనైంది చేసుకో. ఈసారి పిల్లమీద చెయ్యిగాని పడిందో అనుకో గొడ్డలి పెట్టి నరుకుతాను అని చెప్పింది ఆవేశంగా. నువ్వు నరికితే నరికించుకోవటానికి ఇక్కడ ఎవరూ గాజులు తొడుక్కొని లేరు. దాని చావు కన్ఫర్మ్ అయిపోయింది. నువ్వు కాదు కదా ఆ దేవుడు దిగి వచ్చినా ఆపలేడు అని అన్నాడు జగదీశ్వర్. ఆ మాట అనగానే శివ వేగంగా మంత్రి దగ్గరకు వెళ్ళి ముక్కు మీద గుద్దాడు. ముక్కు కందిపోయి రక్తం ధారలుగా కారటం మొదలయ్యింది. అక్కడితో ఆగకుండా శక్తిని గోడకేసి కొట్టినట్లే జగదీశ్వర్ని కూడా అలాగే గోడకేసి కొట్టాడు. అప్పటివరకు శక్తిని కొడుతున్నప్పుడు ఆపని సెక్యూరిటీ వాళ్ళు శివని మాత్రం అడ్డుకుని షూట్ చేస్తామని బెదిరించారు. చెయ్ షూట్ చెయ్ అని అన్నాడు శివ కోపంగా. అంతలో విరాట్ కల్పించుకుని గన్ మ్యాన్ని లాక్కుని వెనక్కి పంపించి తండ్రి ముక్కుకి కర్చీఫ్ అడ్డుపెట్టి ఇన్ స్పెక్టర్ మేము ఏ కేసూ పెట్టలేదు కదా! మరి ఇతన్ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని అడిగాడు విరాట్. సార్! ఇప్పుడు ఎందుకు తీసుకువచ్చాము అని అడుగుతున్నారు. ఒకవేళ మేము తీసుకురాకపోయివుంటే ఎందుకు తీసుకురాలేదు అని అడిగేవాళ్ళు అని అన్నాడు ఇన్ స్పెక్టర్. అడగము అతన్ని వదిలిపెట్టండి అని అన్నాడు విరాట్. ఏయ్ నువ్వు నన్ను వదిలిపెట్టేది ఏంట్రా? నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఐదే ఐదు నిమిషాలలో నేను నా శక్తిని ఇక్కడి నుంచి తీసుకు వెళ్ళగలను అంటూ ఇన్ స్పెక్టర్ అసలు మీరు నా వైఫ్ ని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని అడిగాడు కోపంగా. నేనూ అదే అడుగుతున్నాను. మా పిల్లని స్టేషన్ కి ఎందుకు తీసుకువచ్చావు అని అంది శకుంతల. యాసిడ్ దాడి జరిగింది కాబట్టి తీసుకువచ్చాము అని అన్నాడు ఇన్ స్పెక్టర్. అసలు వాడు కాలేజీకి ఎందుకు వెళ్ళాడు? వాడు ఆ కాలేజ్ స్టూడెంటా? కాలేజీతో వాడికేంటి పని అని అడిగాడు శివ. ఆ మాటలకి ఇన్ స్పెక్టర్ దగ్గర సమాధానం లేదు. వాడు అంతమందిని వెనకేసుకుని కాలేజీకి వెళ్ళింది నా భార్యను ఇబ్బంది పెట్టడానికి. జరిగింది ఏంటో కాలేజీలో అందరూ చూశారు కదా! ఎవర్ని అడిగినా చెప్తారు. వాడి నుంచి తప్పించుకోవడానికి నా వైఫ్ దగ్గర వేరే ఆప్షన్ లేదు. అందుకే యాసిడ్ పోయాల్సి వచ్చింది. ఆ భగవంతుడికి thanks చెప్పండి. అక్కడ నేను ఉండి ఉంటే కొంచెం యాసిడ్ పోసి ఊరుకునేవాడిని కాదు. మొత్తం ఒళ్ళంతా పోసేవాడిని అని అన్నాడు శివ కోపంగా. ఆ మాటలు వింటున్న జగదీశ్వర్ పిచ్చి కుక్క కరిచినట్లు అరుస్తున్నాడు. రేయ్ వదిలిపెట్టను. నిన్నూ వదిలిపెట్టను. నీ పెళ్ళాన్ని వదిలిపెట్టను. నా కొడుకు మొహాన్ని కాల్చేస్తార్రా? మీ మీద కూడా యాసిడ్ పోయించకపోతే నా పేరు జగదీశ్వరే కాదురా. నేను ఊరికే మంత్రిని అయిపోలేదురా. నీలాంటి వాళ్ళను ఎంత మందిని నా చెప్పు కింద తొక్కిపెట్టి నలిమి నలిమినట్లు ఈ పొజిషన్ కి వచ్చానో నాకే లెక్కలేదురా. నా రాజకీయ జీవితమంత లేదురా నీ వయసు. నువ్వు నాతోనే పెట్టుకుంటావురా? నా ముందే కుప్పిగంతులు వేస్తావా? నీ అంతు చూస్తాను అని అన్నాడు జగదీశ్వర్ ఆవేశంగా. కోపంలో తండ్రి పబ్లిక్లో మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడుతున్నాడు అని తండ్రిని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు విరాట్. కానీ ఆవేశంలో సంయమనం కోల్పోయిన జగదీశ్వర్ విరాట్ ప్రయత్నాల్ని పట్టించుకోవడం లేదు. అంతు చూడడానికి ఇక్కడ పాలు తాగే పసిపిల్లలు ఎవరూ లేరు ఇక్కడ. నువ్వు ఎన్ని రోజులు ఆట రాని వాళ్ళతో ఆడి వాళ్ళను నలిపేసి పైకి వచ్చి ఉంటావు. పొరపాటున కూడా నా జోలికి గానీ, నా కుటుంబం జోలికి గానీ రావటానికి ప్రయత్నం చెయ్యకు. నేను ఆడటం మొదలు పెట్టాననుకో. నువ్వు జైల్లో చిప్పకూడు తినటానికి కూడా చేతులు లేకుండా చేస్తాను అని అన్నాడు శివ. అక్కడే ఉంటే ఇంకా ఏం మాట్లాడతాడో అని విరాట్ జగదీశ్వర్ని అక్కడి నుంచి బలవంతంగా తీసుకువెళ్ళబోయాడు. ఆగు అన్నాడు శివ కోపంగా. ఆ మాట విని ఒక్క నిమిషం ఆగాడు విరాట్. శివ జగదీశ్వర్ ముందు నిలబడి ఆ చెంపమీద ఈ చెంపమీద చెళ్ళుమనిపించాడు. అది చూసిన శకుంతల కళ్ళు చల్లబడ్డాయి. అప్పుడు వదిలింది పిడికిలి. ఎవరన్నా ఏదన్నా ఇస్తే తిరిగి డబుల్ ఇవ్వడం నాకలవాటు. నువ్వు నా భార్యకు ఒక చెంప బహుమతిగా ఇచ్చావు కదా! అందుకే నేను రెండు ఇచ్చాను. ఏదీ బాకీ ఉంచుకోవడం మా ఇంటా వంటా లేదు అని అన్నాడు శివ మంత్రి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఆ దెబ్బకి మంత్రి కళ్ళు బైర్లు కమ్మాయి. అసలే అంతకుముందు ముక్కులోనుంచి చాలా రక్తం పోయింది. పైగా గోడకేసి కూడా కొట్టాడు. ఇప్పుడు ఈ చెంప దెబ్బలు. రేయ్ నిన్నూ అని శివ కాలర్ పట్టుకున్నాడు విరాట్. ఆ శివ విరాట్ కాలర్ పట్టుకున్నాడు. చాలా బాధపడతావు నేను చెప్తున్నాను. నువ్వు మాతో ఎందుకు పెట్టుకున్నానా అని కుళ్ళి కుళ్ళి ఏడ్చే రోజు దగ్గర్లోనే ఉంది. ఇది బెదిరింపు అనుకుని లైట్ గా తీసుకున్నావనుకో భారీ మూల్యం చెల్లిస్తావు. చూస్తూ ఉండు అని శివని బెదిరించి తన మనుషుల్ని తీసుకుని అక్కడి నుంచి నేరుగా హాస్పిటల్ కి వెళ్ళాడు విరాట్. అక్కడ తమ్ముడి పరిస్థితి చూడగానే విరాట్ లోని రాక్షసుడు నిద్రలేచాడు. గిరీష్ తో పాటు కాలేజీకి వెళ్ళిన వాళ్ళందర్నీ చావగొట్టాడు. వారి శరీరంలో ప్రాణాలు మాత్రమే మిగిల్చాడు. ఓహ్! చాలా అయినయ్ తీ ఈ చిన్నపిల్లల ఆటలు. అసలు ఆట ఇప్పుడు మొదలయ్యింది. చూసుకుందాం నా ముందు ఎంత సేపు నిలబడతావో అని అనుకుంటున్నాడు విరాట్ కసిగా. శివ శక్తిని చేయి పట్టుకుని లేపబోయాడు. అబ్బా అని బాధగా మూలిగింది శక్తి. శివ శక్తి చేతిని తెరిచి చూశాడు. చెయ్యి కాలిపోయింది. అది చూసిన శివకి గిరీష్ మీద పిచ్చి కోపం వచ్చింది. హాస్పిటల్ కి వెళ్ళి మళ్ళీ తన్నాలనిపించింది. కానీ శక్తిని వదిలి వెళ్ళలేకపోయాడు. శక్తి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు ఆగడం లేదు. నిన్ను ఏడవొద్దు అని అన్నానా అని అన్నాడు శివ కోపంగా. శక్తి డ్రెస్ చిరిగిపోవటం చూశాడు. మెడలో చున్నీ తీసి నిండుగా కప్పి రెండు చేతులతో పైకి లేపి హాస్పిటల్ కి తీసుకువెళ్ళాడు. చేయికి ట్రీట్ మెంట్ ఇప్పించి శక్తిని కౌగిలించుకుని I'm so sorry రాక్షసీ! నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళకుండా ఉండవలసింది అని అన్నాడు శివ. నీకేం తెలుసు శివా ఇలా జరుగుతుంది అని అంది శక్తి శివ గుండెల మీద తలవాల్చి. లేదే పొద్దున నిన్ను వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు నా మనసుకు అర్థం అయ్యింది. నీకేదో ప్రమాదం జరగబోతుంది అని అన్నాడు శివ. ఆ మాట వినగానే శక్తి శివ మెడ చుట్టూ చేతులు వేసి I love you Shiva! నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకు శివా! నాకు భయంగా ఉంది అని అంది శక్తి. శక్తి తలమీద చెయ్యి వేసి నిమురుతూ I promise you రాక్షసీ! నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని అన్నాడు శివ. శివా ఇంటికి వెళ్దాం అని అన్నాడు రామకృష్ణ.
శివ, శక్తి అందరూ ఇంటికి బయలుదేరారు. దారిలో ఒక్కరు కూడా నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంతలో ఇల్లు రానే వచ్చేసింది. అందరూ హాల్లోకి వచ్చేశారు. సునంద శక్తిని చూసి, వాడి చేతులు పడిపోను, వాడి పిండం కాకులకు పెట్ట, వాడికి చేతులెలా వచ్చాయే నీ మీద చెయ్యి చేసుకోవటానికి అని ఏడుస్తూ తిట్టిపోసింది. హా, వాళ్ళ కొడుకు మీద యాసిడ్ పోస్తే కొట్టకుండా ముద్దు పెట్టుకుంటాడా? అయినా అంతసేపు ల్యాబ్లో ఏం చేశారు? కొంపతీసి వాడు నిన్ను ఏం చేయలేదు కదా అని అడిగింది సుహానా. ఆ మాట వినగానే సుహానా అని కోపంగా అరిచాడు శివ. ఎందుకు బావా నా మీద అరుస్తున్నావు? వాడు ల్యాబ్లోకి వెళ్ళిన అరగంటకి యాసిడ్ పడింది. మరి అప్పటి వరకు వీళ్ళిద్దరూ లోపల ఏం చేశారు? దొంగ పోలీస్ ఆట ఆడుకున్నారా అని అడిగింది సుహానా. ఆ మాట పూర్తి అయి అవ్వకముందే సుహానా చెంప పగిలిపోయింది. ఆ దెబ్బకి ఇల్లంతా గుండ్రంగా తిరిగిపోతున్నట్లు ఉంది సుహానాకి. 2 నిమిషాలకు తేరుకొని అమ్మమ్మ అని అంది సుహానా. అంతే, రెండో చెంప కూడా చెల్లుమనిపోయింది. మళ్ళీ సేమ్ సిచ్యువేషన్. మళ్ళీ ఇల్లు గుండ్రంగా తిరగటం మొదలయ్యింది. అది చూసిన సునందకి మొట్టమొదటిసారిగా ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకున్నందుకు పాపం అని అనిపించలేదు. కుదిరితే ఇంకో నాలుగు తగిలిస్తే బాగుండు అనిపించింది. గిరిజకు కూడా సేమ్ అలాగే ఉంది. సుహానా నాలుకని బయటకు లాగి అట్లకాడ కాల్చి నాలుక మీద వాత పెట్టాలి అని ఉంది. ఈ రోజుటికి ఇంతేనండి మన స్టోరీ. నెక్స్ట్ పార్ట్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో comment బాక్స్లో share చేసుకోవటం మర్చిపోకండి. తొందరగా 1 lakh subscribers అయ్యేలాగా కొంచెం ప్రయత్నం చేయండి. లైక్ చేయడం మాత్రం ఎవరు మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.